game changer cinema పైన పెద్ద కుట్రే జరుగుతుంది. రిలీజ్కి ముందు నుంచే బెదిరింపులు, piracy ప్రింట్ని అయితే లీక్ చేశారు. సైబర్ క్రైమ్లో టీం వాళ్ళైతే కంప్లైంట్ చేశారు. అసలు గేమ్ ఛేంజర్ మూవీలో ఏం జరుగుతుంది ఏంటైనా డీటెయిల్స్ అన్నీ చూసే ముందు మన filmy bowl ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. హలో మూవీ లవర్స్, కోట్లకు కోట్ల రూపాయలు ఖర్చు చేసి గ్లోబల్ రేంజ్లో ఇమేజ్ ఉన్న ఒక స్టార్ హీరో త్రీ ఇయర్స్ పైగా కష్టపడి చేసిన సినిమా విడుదల రోజే హెచ్డి ప్రింట్ లీక్ అయితే ఎలా ఉంటుంది అనేది ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం లేదు. సంక్రాంతికి గ్లోబల్ స్టార్ రామ్ చరణ్ హీరోగా వచ్చిన మూవీ దిల్ రాజు శిరీష్ కలిసి నిర్మించిన గేమ్ ఛేంజర్ విడుదల రోజే ఆన్లైన్లో piracy ప్రింట్ లీక్ అయింది. దీని వెనుక సుమారు ఫార్టీ ఫైవ్ మందితో కూడిన ఒక ముఠా ఉందంట. కొందరికి social media అలానే WhatsApp లో కొంతమంది నుంచి బెదిరింపులు వచ్చాయి. తాము అడిగిన అమౌంట్ ఇవ్వకపోతే సినిమా piracy ప్రింట్ లీక్ చేస్తామని గొడవకు దిగారు. గేమ్ ఛేంజర్ విడుదలకు రెండు రోజుల ముందు సినిమాలో కీలక ట్విస్ట్లను social media అకౌంట్లో షేర్ చేశారు. ఇక విడుదలైన తర్వాత హెచ్డి ప్రింట్ లీక్ చేయడమే కాదు, Telegram సోషల్ మీడియాలో ఆడియన్స్ అందరికీ షేర్ చేశారు. గేమ్ ఛేంజర్ చిత్ర బృందం బెదిరించిన piracy ప్రింట్ లీక్ చేసిన ఫార్టీ ఫైవ్ మంది మీద ఆధారాలతో సహా సైబర్ క్రైమ్లో కంప్లైంట్ చేసింది. అయితే ఫార్టీ ఫైవ్ మంది కలిసి ఓ ముఠాగా ఏర్పడి గేమ్ ఛేంజర్ మీద నెగిటివిటీ స్ప్రెడ్ చేశారా, లేదా piracy ప్రింట్ లీక్ చేశారా, లేదంటే వాళ్ళ వెనక ఎవరైనా ఉన్నారా అనేది తెలియాల్సి ఉంది. ఈ కేసులో టేకప్ చేసిన సైబర్ క్రైమ్ పోలీసులు ఇన్వెస్టిగేషన్ చేస్తున్నారు. దర్యాప్తు తర్వాత నిజానిజాలు వెలుగులోకి రావాల్సి ఉంది. సోషల్ మీడియా పేజెస్లో ఒక పథకం ప్రకారం గేమ్ ఛేంజర్ మీద చాలామంది కావాలనే నెగిటివ్ స్ప్రెడ్ చేశారు. సినిమా క్లిప్స్ షేర్ చేయడంతో పాటు ఇంపార్టెంట్ అయిన ట్విస్ట్లు అయితే రివీల్ అయ్యేలా చేసి ఆడియన్స్కి అయితే వావ్ మూమెంట్స్ లేకుండా అయితే చేశారు. చాలామంది పేజెస్ మీద కూడా కంప్లైంట్ అయితే నమోదు చేశారు. త్వరలోనే social media పేజెస్ మీద కూడా యాక్షన్ తీసుకుంటామని అయితే చెప్పుకొచ్చారు. సో ఒక మూవీ మీద ఇంత కుట్ర చేయాల్సిన అవసరం ఎవరికి ఉందని మీరు అనుకుంటున్నారు? ఈ piracy లీక్ మీద మీ అభిప్రాయం ఏంటో మా కామెంట్ సెక్షన్లో తెలియచేసండి. మరిన్ని మూవీ అప్డేట్స్ కోసం, ఫిల్మ్ అప్డేట్స్ కోసం ఫాలో అవుతూ ఉండండి filmy bowl.